ఈరోజు మన జంతర్ మంతర్ దగ్గరికి ధర్నాకు సిద్ధమైన నర్సంపేట టీం మన ఢిల్లీలో, దేశ రాజధానిలో ఢిల్లీలో dyagala srinu అన్న ఆధ్వర్యంలో నర్సంపేట నుంచి అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, మొత్తం దేశవ్యాప్తంగా ఈరోజు జంతర్ మంతర్ దగ్గర ధర్నాకు బయలుదేరిన మన అన్నగారు ఉన్నారు మన మధ్యలో. అన్న, ఎట్లా జరుగుతుంది అన్న?
ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత గత రోజులు పోల్చుకుంటే ఈరోజు శుభదినం. బీసీలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు 42% కామినేట్ సభలో చెప్పిన విధంగా మొన్న అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. తీర్మానం చేసి దాన్ని ఢిల్లీ పార్లమెంటుకు పంపడం జరిగింది. దాన్ని ఈరోజు ఢిల్లీలో అంటే రాష్ట్రంలో 47% పెట్టిన బీసీ రిజర్వేషన్ బిల్లును కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో ప్రవేశపెట్టి 40% ఆమోదింపజేసి చట్టం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాను.